TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. దశమహావిద్యా అధిష్టాన దేవతాభ్యో నమః. తారాదేవ్యై నమః. మహాకాళ్యై నమః. చిన్నమస్థాయై నమః. ఓం త్రిపురభైరవ్యై నమః. ఓం బగళాముఖ్యై నమః. రాజశ్యామలాయ నమః. మాతంగ్యై నమః. ధూమావత్యై నమః. భువనేశ్వర్యై నమః. షోడశ్యై నమః. కమలాత్మికాయై నమః. మనము ఈ వారంలో జరిగేటటువంటి రాశిఫలాలకి ప్రధానంగా ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మనకి ఈ యొక్క మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. కేతువు సింహరాశి. అలాగే రవి 15వ తేదీ దాటిన తర్వాత మనకి ధనుస్సు రాశి. ఇక శుక్రుడు, కుజుడు, బుధుడు వృశ్చిక రాశి సంచారం చేస్తున్నారు. దీన్ని బట్టి మనము ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కళ్ళకి ఏ ఏ రాశి వారికి ఎలా జరుగుతుందో మనం ఈ వీడియోలో చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా అధికంగా ఏలినాటి శని జరుగుతుంది. అందువలన మీకు ఉద్యోగం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఏమీ లేదు. ఉద్యోగాలకు ఏమీ అవదు. కొత్తగా ఉద్యోగాలకు ప్రయత్నం చేసుకునేటటువంటి వాళ్ళకి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే ఏలినాటి శని ప్రభావం కాబట్టి మనసంతా కూడా నీరసంగా నిస్సారంగా ఉండడానికి అనేటటువంటి జరుగుతుంది. మనుషులు ఏకాంతంగా ఉండడానికి మీరు ప్రయత్నిస్తారు. చుట్టూ ఉన్నటువంటి మోసగాళ్ళ దగ్గర నుంచి ఏహ్యం భావం వాళ్ళ మీద కలుగుతుంది మీకు. అలాగే మీ భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల కాస్త ఇబ్బందికరంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. అయితే ఈ ఏలినాటి శని ప్రభావంలో మీరంతా కూడా మీరుంటున్నటువంటి ఊరు నుంచి, మీరు జన్మించినటువంటి ఊరు నుంచి దూరంగా వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి. విదేశాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళ విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఆ దేశాలు పంపించేటటువంటి వాళ్ళు మంచోళ్ళ కదా మీరు చూసుకోవాలా, ఆ దేశంలో మోసం ఉందా లేదా అనేటటువంటిది మీరు చూసుకోవాలా.
ఈ రకంగా ఈ రాశి వారి అందరూ కూడా సినిమాల్లో యాక్టింగ్ చేయడానికి వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి ఉంటారు పిల్లలంతా కూడా. అలాగే ఉద్యోగాల కోసం శతవిధ ప్రయత్నాలు అనేటటువంటివి చేస్తారు. అలాగే హీరోయిన్లుగా వచ్చినటువంటి వాళ్ళు మరి సినిమాల్లో అవకాశాలు దొరుకుతాయి మీకు. అలాగే యాంకర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, జర్నలిస్టులు, వీళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. చేతి వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా కాస్త లేట్ అయ్యేసరికి డిప్రెషన్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. పనులు పూర్తి చేసుకునే ప్రక్రియలో మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. కిలోంపావు నల్ల నువ్వుల్ని, మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, మరి తెలుపు రంగు వస్త్రాలని, మినుపు రంగు ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి అమ్మవారు త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని, ఆమె యొక్క మంత్ర జపాన్ని మీరు మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని శత్రువులు కబళిస్తారు. శుభమస్తు.